Hi, excuse me, మీరేంటి ఇందాక జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నారా? బా, అది వదిలేయండి, అదేదో చిన్న accident. By the way, I'm Deepu అండి. కింద షూటింగ్ యూనిట్ ఉంది కదా, I'm the director. మీరు మైత్రి. యాక్చువల్గా మీ గురించి నాకు మొత్తం తెలుసండి. యూఎస్లో మీకున్న ఫాలోయింగ్ గురించి తెలుసు, మోడలింగ్ ఇండస్ట్రీలో మీ రేంజ్ ఏంటో తెలుసు. అసలు ఒక ఇండియన్ గర్ల్ అయి ఉండి ఇంటర్నేషనల్ లెవెల్లో మీరు చేసిన అచీవ్మెంట్స్ అసలు గ్రేట్ అండి. మిమ్మల్ని ఇలా డైరెక్ట్ కలవడం I'm very happy. Actually I'm very lucky. అసలు ఇంత చెప్పాలి.
హలో మిస్టర్, కొంచెం నాకు కూడా ఛాన్స్ ఇస్తారా?
Sorry, please.
Thank you. మీరు చాలా సరదాగా మాట్లాడుతున్నారు. భయంతో కన్ఫ్యూజన్ లో ఉన్న నాకు చాలా రిలాక్స్ గా ఉంది ఇప్పుడు. పరిచయం లేకపోయినా మీరు మాట్లాడుతుంటే ఎందుకో చాలా ఎఫెక్షనేట్ గా ఉంది.
Okay,
So from now onwards let's be friends.
sure. మీరు ఇక్కడ ఎన్ని రోజులు ఉంటారు?
One week actually ఒక ఇంపార్టెంట్ పని మీద ఇండియా వచ్చాను.
ఓకే ఓకే, మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే అడగండి, I help you.
చిన్న హెల్ప్, బట్ ఇంత తక్కువ పరిచయంలోనే హెల్ప్ అడుగుతున్నానని మిస్అండర్స్టాండ్ చేసుకోకండి.
బా, పర్లేదండి, చెప్పండి.
రేపు ఒకసారి నాతో కలిసి హైదరాబాద్ వరకు రాగలరా?
షూర్,
మీ షూటింగ్ అది డిస్టర్బ్ అవుతుంది.
అదేం ప్రాబ్లం లేదండి, మధ్యాహ్నం నుంచి పెట్టుకుంటాం, మనం పొద్దున్నే వెళ్ళి వచ్చేద్దాం.
నిజంగా ప్రాబ్లం ఏం లేదు కదా? మొహమాటానికి ఒప్పుకుంటున్నారా?
అయ్యయ్యో లేదండి, done.
Sure, thanks. Good night.
Good night. మీకు అడ్రస్ తెలుసా?
I have tab.
Oh okay.
నేను రూట్ చెప్తుంటాను, మీరు వెళ్ళండి.
హలో
హలో దీపు, ఎక్కడ్రా?
అర్జెంట్ పనుండి సిటీకి బయలుదేరాను రా, మధ్యాహ్నానికి వచ్చేస్తాను రా, ఓకేనా?
షూటింగ్ పెట్టుకుని సిటీకి ఏంట్రా? హలో హలో హలో, డైరెక్ట్ గా రావడానికి కొంచెం లేట్ అవుద్ది, ఆయన వచ్చాక ప్లాన్ చేద్దాం. యూనిట్ మొత్తం ఆపండి.
నా వల్ల మీ షూటింగ్కి ప్రాబ్లం ఏం లేదు కదా?
పర్లేదు, నో ప్రాబ్లం.
మీరు టెన్ మినిట్స్ వెయిట్ చేయగలరా? నేను లోపలికి వెళ్ళొస్తాను.
యా,
Thanks.
Excuse me. Hello uncle.
రామ్మా మైత్రి, బాగున్నావా?
బాగున్నాను, మీరెలా ఉన్నారు?
బాగానే ఉన్నానమ్మా. కూర్చో. ప్రయాణం బాగా జరిగిందమ్మా. ఎప్పుడు వచ్చావు?
నిన్నే వచ్చాను.
నీ గురించే ఎదురు చూస్తున్నానమ్మా. ఇదిగో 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 చూడమ్మా, ఇందులో నువ్వు కోరిన ఆస్తి వివరాలన్నీ ఇందులో ఉన్నాయి. తర్వాత ఇదిగో ముఖ్యమైన డాక్యుమెంటు.
ఏంట్రా డ్యామేజర్?
హలో హలో దీపు, సిటీ నుంచి రిటర్న్ అయ్యారా?
ఏంట్రా రిటర్న్ అయ్యేది? ఇప్పుడే ఎంటర్ అయ్యాం, ఇంకా చాలా పని ఉంది.
అరే ఏంట్రా మరి షూటింగ్ ఏంట్రా? Seven o'clock call sheet cancel, two o'clock call sheet cancel, మరి నైట్ పెట్టుకోమంటా?
రేయ్ నన్ను కంగారు పెట్టకండ్రా, క్రియేటర్ని పెట్టే.
ఓకే. అరే షూటింగ్ క్యాన్సిల్ అయినా మందు తీసుకురండి రా.
ఏ గ్యాప్ ఇవ్వా?
ఏ ఎవరు అసలే షూటింగ్ క్యాన్సిల్ మెయిన్ టెన్షన్ పడుతుంటే. హలో.
ఓకే, బయలుదేరుతాను అంకుల్.
మంచిదమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరా.
అలాగే, బాయ్. దీపా,
నెక్స్ట్ చలో.
ఇప్పుడు మనం కూకట్పల్లి వెళ్ళాలి. రండి, లోపలికి వెళ్దాం. కమ్, పదండి చెప్తాను.
ఇక్కడేంటి? ఓ
అందరికీ బుక్స్ అందాయి కదా, ఇంకేం మిగలలేదు కదా?
Yes sir. లే సార్.
ఎక్స్క్యూజ్ మీ, నమస్తే అండి.
నమస్కారం. మీరు?
I'm Mythri, U S నుండి వచ్చాను.
ఓ మీరా? ఎప్పుడు మీ మాటలు ఫోన్లో వినటమే గాని మిమ్మల్ని చూసే అదృష్టం కలగలేదు. ఈ రోజు నాకు అవకాశం దొరికినందుకు చాలా సంతోషిస్తున్నాను.
నాకు మిమ్మల్ని అందరినీ చూడాలనిపించే వచ్చాను.
Thank you madam. ఆయా పిల్లలందరినీ ఒక చోటికి చేర్చు.
సార్. అలాగే sir.
Please be seated.
చాలా సంతోషం. మీ నాన్నగారు తాతగారు ఏర్పాటు చేసిన ఈ శరణాలయ బాధ్యతలు స్వయంగా మీరే స్వీకరించారు. నువ్వు చాలా గొప్ప మనసున్న మనిషి అమ్మా.
It's okay అండి, నేనేమంత గొప్పదానేం కాదు, ఇది నా బాధ్యత.
పదండి వెళ్దాం, పిల్లల్ని చూద్దురు గాని. ఇదిగోనమ్మా మీరు పోషిస్తున్న పిల్లలు.
మన మేడం రా.
నమస్కారం చెప్పండి.
నమస్తే. ఇదిగోండి, Welcome.
Thank you madam. రే పిల్లలు, అందరూ మేడంకు బై బై చెప్పండి.
Bye bye. వస్తానండి, బాయ్ బాయ్.
కమ్.
ఇదేంటి, ఏదైనా మోడర్న్ డ్రెస్సెస్ షాప్ కి తీసుకెళ్ళమంటే ఇక్కడికి తీసుకొచ్చారు?
ఇది నీరూస్ అని ఫేమస్ శారీ స్టోర్. ఇక్కడ మన ఇండియన్ కల్చర్కి సంబంధించి సూపర్ శారీస్ దొరుకుతాయి.
Yes sir.
ఆ రెండో శారీ ఇవా మ్యామ్? ఇది ఒక్కసారి మీరు ట్రై చేయరా?
నేనా? శారీయా? నో way.
అది కాదు, Please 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 ఒక్కసారి ఒక్కసారి నా కోసం ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి ట్రై చేయండి ప్లీజ్.
Oh no Deepu, నో. ఓకే
ఆ బ్లూ దీవా? ఓకే. ఆ వైట్ కూడా
దీపు,
రండి. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఈ చీరలో మీరు చాలా బాగున్నారు.
నిజంగా
మిమ్మల్ని పొగడాలని చెప్పట్లేదు, నిజంగా చాలా అందంగా ఉన్నారు.
Thanks. అసలు ఇండియన్ శారీ కల్చర్లోనే ఆ గొప్పతనం ఉంది.
ఎగ్జాక్ట్లీ, అందుకే మన ఇండియన్ కల్చర్ వరల్డ్ వైడ్గా ఫేమస్ అయింది. అండ్ బై the way, నేను తీబోతున్న ఆల్బమ్ కూడా ఇండియన్ శారీ గొప్పతనం గురించే. మనకి ఎన్ని రకాల శారీస్ అయితే ఉన్నాయో ఆంధ్ర, బెంగాలీ, కర్ణాటక, మలయాళీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ శారీ ఇంపార్టెన్స్ మీద ఒక సాంగ్ షూట్ చేస్తున్నాను.
నైస్.
ఆ సాంగ్ కనుక మీలాంటి వాళ్ళు చేస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
యా యా.
సో చేస్తారా?
ఏ నేను చేయడం ఏంటి? నేను వన్ వీక్ లో యూఎస్ వెళ్ళిపోతున్నాను.
చేయడానికి మీకు ఓకే కదా? ఫైవ్ డేస్లో నేను ఫినిష్ చేస్తాను. Four days, three days, two డేస్లో ఫినిష్ చేస్తాను ma'am. Please ma'am, please please.
Okay okay.
ఓకేనా? Yes, thanks ma'am, thank you so much.
అరే fan keeping, girl not coming, going.
Okay.
నీ అమ్మ
No no mummy.
Mummy shooting your daughter, not you.
What Okay okay. Two juice calling.
Two juice ray, two juice అది.
Okay sir.
నీ
సన్లైట్ ఉంటుందా చూడు.
సార్ ఓకే, టేక్ చేయొచ్చు Sir.
ఓకేనా? స్టడీగా ఉంటుందా? Ready order sir.
Tony one second. Mythri, camera వంక చూసి నవ్వుతూ దండం పెట్టవా? యా ఓకే రెడీ.
ఓకే
రే టోనీ, మైత్రి నవ్వాక కొంచెం జూమ్ బ్యాక్ చేసి మిగతా వాళ్ళందరినీ ఇంక్లూడ్.
రే కెమెరా కొంచెం జరుపు, అమ్మాయికి జూమ్ వెళ్ళు.
మంచి పార్టీ ఒకటి ఉంది, మన అమ్మాయిని హీరోయిన్ చేసేద్దాం ఏంటి?
ఏ నీ కళ్ళకి నేను హీరోయిన్ లా కనిపించలేదేంటి?
నా కళ్ళ కనబడుతున్నారు మేడం, మంచి పోజు ఇవ్వండి.
One and two and three and four.
సిగ్గుపడాలా? ఇప్పుడు నడ్డు మీద చెయ్యి వెయ్యాలా?
ఆపండి. Seven eight and I repeat.
ఆపండి, నేను కదా హీరోయిన్, దాన్ని పెట్టి షూటింగ్ చేస్తారేంటి?
పక్క తీసుకెళ్ళి.
One
Tony, next shot front.
Five.
రే కెమెరా ఎక్కితే సెంటర్ లో పెట్టు.
చూడక్కడ ఏం జరుగుతోంది అక్కడ?
నన్ను తీసి పడేసి వేరే దాన్ని పెట్టుకుని షూటింగ్ చేస్తున్నారు.
అమ్మో అమ్మో, ఆ మూర్తి గారికి ఫోన్ చేయి బాబే.
ఫోన్ ఇవ్వరా. హలో
కృష్ణ, లైట్ దించో.
ఈ డైలాగ్ ఓకేనా?
ఏయ్ నువ్వు వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు. నా హ్యాండ్ గోల్డెన్ హ్యాండ్, నేను చేసానంటే ఎవరైనా పైకి వెళ్ళిపోవాల్సిందే. ఉదాహరణకి లూసీ ఇప్పుడు తను హీరోయిన్ గా చేస్తుంది. రేపు నువ్వు కూడా చాలా టాప్ రేంజ్కి వెళ్ళిపోతావు.
ఒరే పిఏ, మీ బాస్ కి చెప్పు నన్ను ఇక్కడ హీరోయిన్ గా పీకేసి వేరే దాన్ని పెట్టి షూటింగ్ చేస్తున్నారు ఇక్కడ.
సార్, లూసీని హీరోయిన్ గా తీసేశారట.
ఏంటా నువ్వు మాట్లాడేది? What Lucy?
ఆ మరి కాక కహాని చెప్తున్నాను అనుకున్నావా? నువ్వేం చేస్తావో నాకు తెలీదు, దాన్ని పీకేసి దాని ప్లేస్ లో నన్ను పెట్టాలంతే.
Lucy, Murthy genius here, don't worry, నేను మాట్లాడతాను కదా. Cool down, cool down. ఆ రాంబాబు గారి ఫోన్
ఇస్తున్నా.
బిజీగా ఉన్నా, మళ్ళీ రా.
రాంబాబు ఇదిగో మాట్లాడు.
ఎవరు?
మీ ఎండి మూర్తి.
Seven eight. Okay
hello.
రే ఫోన్ డైరెక్టర్ కి.
సార్ ఒక్క నిమిషం సార్. దీపు.
ఎవర్రా?
మూర్తి గారు.
ఇప్పుడు కాదు, తర్వాత.
ఇంకొకసారి చూసుకోండి. వన్ టూ
సార్ చెప్పండి సార్. సార్ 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 సార్, లేదు సార్, అమ్మాయిని మార్చండి, దానికి రీజన్ ఉంది సార్. సార్,
డైరెక్టర్ ఫోన్ ఇవ్వు.
డైరెక్టర్ ఇట్లా, ప్రొడ్యూసర్ ఇట్లా, మధ్యలో మేనేజర్లు చచ్చిపోతున్నాం. ఆ, సార్ చెప్పండి సార్.
ఏయ్, నీకు చెప్పేదంటే ముందు డైరెక్టర్ ఫోన్ ఇవ్వు.
లే- లేదు సార్, డైరెక్టర్ గారు షార్ట్ లో ఉన్నారు సార్, ప్లీజ్ సార్.
రేయ్, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా? Murthy, one and only genius Murthy. Genius తో పెట్టుకుంటే జీవితాంతం ఫీల్ అయిపోతారు.
ఇ- ఇవ్వడం కుదరదు సార్, బిజీగా ఉన్నారు సార్.
నువ్వు మర్యాద ఫోన్ ఇస్తావా ఇవ్వా? తెలుసురా, మీరు ఫోన్ ఇవ్వరని నాకు తెలుసు. నేనే వస్తాను, వచ్చి మీ అంత తేలుస్తాను.
ఆ, హలో హలో పెట్టేశాడు. దీపు ప్రొడ్యూసర్
ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నావేంట్రా? ఇలాంటి దరిద్రమైన న్యూస్ తప్ప మంచి న్యూస్ ఎప్పుడు తెచ్చావురా?